గంగాది సర్వతీర్థేభ్య ఆహృతైరమలైర్జలై స్నానం కరిష్యే భగవన్ నో ఉమాపుత్ర నమోస్తుతే అనేటువంటి మంత్రం చెప్పి స్వామివారికి నీళ్లు చూపించి ప్లేట్లో వదిలిపెట్టాలి. రక్త రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదర హరాత్మజ అనే శ్లోకాన్ని చెప్పి స్వామివారికి వస్త్రయుగ్మాన్ని సమర్పించాలి. దూదితోటి చేసినటువంటి వస్త్రయుగ్మాన్ని స్వామివారి మీద దండం పెట్టుకోవాలి. రాజితం బ్రహ్మసూత్రం కాంచనం చోత్తరీయకం గృహాణ సర్వధర్మజ్ఞ భక్తానాం ఇష్టదాయక అని గణపతి స్వామివారికి యజ్ఞోపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి. అక్షింతలు వేసి యజ్ఞోపవీతం వేసి దండం పెట్టుకోవాలి. చందనాగర కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. చందనాగర కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం అని స్వామివారికి గంధం చల్లాలి. స్వామివారి మీద గంధము అక్షతలు వేసి దండం పెట్టుకోవాలి. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలయాం స్థండులాన్ శుభాన్ గృహాణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. ఈ యొక్క మంత్రాన్ని చదివి స్వామివారికి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. సుగంధాని సుపుష్పాణి జాజీ కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. ఈ యొక్క శ్లోకాన్ని చెప్పి పుష్పాలతోటి స్వామివారికి పూజ చేయాలి. అధాంగ పూజ అని స్వామివారికి చేస్తారు. అధాంగ పూజ చేయాలి. అది ఒక్కొక్క పూలతోటి కానీ అక్షతలతోటి కానీ స్వామివారి మీద వేస్తూ పూజ చేయాలి. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి, ఏకదంతాయ నమః జానుని పూజయామి, విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి, ఆఖువాహనాయ నమః ఊరూం పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి, లంబోదరాయ నమః ఉదరం పూజయామి, గణనాథాయ నమః నాభిం పూజయామి, గణేశాయ నమః హృదయం పూజయామి, స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి, స్కంధాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి, పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి, గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి, శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి, ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి, విఘ్నరాజాయ నమః సర్వాంగాణి పూజయామి అని అక్షతలు పూలు వేసి స్వామివారికి దండం పెట్టుకోవాలి. తర్వాత ఏకవింశతి పూజ అని స్వామివారికి, వరసిద్ధి వినాయక స్వామివారికి ఏకవింశతి పూజ అని ఉంటుంది. అది ఇరవై ఒక్క పత్రాలతోటి స్వామివారికి పూజ చేస్తారు పత్రితోటి.
ఓం సుముఖాయ నమః మాజీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహదీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. హరసోనవే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. శూర్పా శూర్పాగ్రజాయ నమః శూ శూర్పాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి అనేటువంటి ఈ ఏకవింశతి పూజ స్వామివారికి చేసిన తర్వాత గణపతి అష్టోత్తరము పూజ చేయాలి. స్వామివారికి అష్టోత్తరంతో స్వామివారిని పూజ చేసి తరువాత అగరబత్తీలు ముట్టించాలి స్వామివారికి. ఈరోజు అధర్ అధర్వణ శీర్షం గణపతి ఉపనిషత్తు, అధర్వణ వేదంలోని గణపతి ఉపనిషత్తు పారాయణ చేస్తున్నాను. ఈ గణపతి ఉపనిషత్తు పారాయణ చేసిన అనేకమైనటువంటి దోషాలు తొలగిపోతాయి, సర్వపాపాలు పటాపంచలవుతాయి అని చెబుతుంది. పారాయణ చేసిన విన్నా కూడా విశేషమైన ఫలితాలను కలుగుతాయి. విఘ్నాలన్నింటినీ కూడా తొలగించేటువంటి వాడు గణపతి. అందువల్ల ఈ గణపతి సంబంధమైనటువంటి అధర్వణ శీర్షంలోని గణపతి ఉపనిషత్తు పారాయణ చేసినా విన్నా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. స పంచ మహాపాతకోపపాతకాత్ ప్రముచ్యతే, పంచమహాపాతకాలన్నీ కూడా పటాపంచలవుతాయి అని చెబుతున్నది. అందువల్ల అధర్వణ వేదంలోది ఈ గణపతి ఉపనిషత్తు. సపంచ మహాపాతకోపపాతకాత్ ప్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే, వేదాలన్నీ కూడా పారాయణ చేసిన పుణ్యం కలుగుతుంది అని చెబుతున్నారు. అందువల్ల ఈరోజు గణపతి అధర్వణ శీర్షంలోని గణపతి ఉపనిషత్తు పారాయణ చేస్తున్నాను.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పుట్టం బుట్ట శరంబునన్ములువనంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను కాళిగొల్వను పురాణింపందొరంగొంటిమి దెట్టే వెంట జరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్ మానకుమమ్మ నమ్మితి జుమే బ్రాహ్మీ దయాంభోనిధి. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. రతం వచ్మే సత్యం వచ్మే అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వం ఆనందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పరిమితా పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం. గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీన్ తదనంతరం అనుస్వారః పరతర అర్ధేందులసితం ధారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం. గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదః సంధానం సంహితా సంధిః సైషా గాణేశీ విద్యా గణకఋషిః నృచ్ఛుద్గాయత్రీ ఛందః శ్రీమహాగణాధిపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం బిభ్రాణం పాశం పాశమంకుశం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మోషకధ్వజం రక్తం లంబోదరం శూర్పసుకర్ణం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుభోజితం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుభోజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఏ ఏతదథర్వశిరో యోధేతే స బ్రహ్మ భూయాయ కల్పతే స సర్వతః సుఖమేధతే స సర్వవిఘ్నైర్న బాధ్యతే స పంచమహాపాతకోపపాతకాత్ ప్రముచ్యతే సాయమధేయానో దివసకృతం పాపం నాశయతి సర్వమహాపాపాత్ ప్రముచ్యతే.
మహాపాపాత్ ప్రముచ్యతే. సాయమధేయానో దివసకృతం పాపం నాశయతి. ప్రాతరధేయానో రాత్రికృతం పాపం నాశయతి. సాయం పాదః ప్రయుంజానః పాపో పాపో భవతి. ధర్మార్థకామ్యమోక్షం చ విందతి. ఇదమథర్వణశీర్ష్యమధిష్యాయన దేయం. యో యది మోహాద్దాస్యతి స పాపీయాన్ భవతి. సహస్రావర్తనాద్యం యం కామమధీతే తం తమనేన సాధయేతో. అనేన గణపతిమభిషించతి సవాంగ్మే భవతి. చతుర్థాధ్యాయన్ మనస్రంజపతి స విద్యావాన్ భవతి ఇత్యథర్వణవాక్యం. బ్రహ్మాద్యాచరణం విద్యాన్న బిభేతి కదాచనేతి. యో దూర్వాంకురైర్యజతి పవై శ్రవణోపమో భవతి. యో లాజైర్యజతి స యశోవాన్ భవతి స మేధావాన్ భవతి. యో మోదక సహస్రేణ యజతి స వాంఛిత ఫలమవాప్నోతి. యః సాజ్యసమిద్భిర్యజతే స సర్వం లభతే స సర్వం లభతే. అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా సూర్యవర్చస్వే భవతి. సూర్యగ్రహణే మహానద్యాం ప్రతిమా సన్నిధౌ వా జప్త్వా స సిద్ధమంత్రో భవతి. మహావిఘ్నాత్ ప్రముచ్యతే. మహాదోషాత్ ప్రముచ్యతే. మహాపాపాత్ ప్రముచ్యతే. య ఏవం వేద ఇత్యుపనిషతు. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. స్వస్తి నః పూషా విశ్వవేదాః. స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః. స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి.